Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. రిషిక మేధాంశ్ల పుట్టెంటికల పార్ట్ టూ వీడియో. పుట్టెంటికల సమయంలో నేను ఈ విధంగా రెడీ అయ్యాను. నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Around six to six thirty evening ఆ టైంలో ఇంకా మొత్తం రెడీ చేసుకున్నారనమాట. అమ్మవారిని కూర్చోబెట్టేసి ఇక్కడ మేమందరం కూర్చొని వెయిట్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ పుట్టెంటికలు తీయడమే ఆలస్యము. ఇంకా అమ్మవారిని అలంకరించిన తర్వాత అమ్మవారి కోసం చేసిన నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజిస్తున్నారు ఇక్కడ. అమ్మవారిని పూజించే లోపల సెవెన్ టు సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అయిందనమాట. ఇంకా ఆ తర్వాత పుట్టెంటికలు తీర్చుకోవడానికి కూర్చోవడానికి రెడీ అవుతున్నారు ఇక్కడ. ఇక్కడ బ్లూ షర్ట్లో కూర్చున్నాడు కదా, వాడే మా తమ్ముడు షణ్ముఖాయిష్. వాడే అనమాట పిల్లలకి మామ. సో వాడే హెయిర్ కట్ చేస్తాడు ఫస్ట్. ఇంకా పిల్లలు హెయిర్ కట్ అంటే ఖచ్చితంగా ఏడుస్తారు కదా అని చెప్పేసి మా రిష్కా ఏడవకుండా ఉండడానికి అని చెప్పేసి మొబైల్ ఇచ్చాము. మా పేరెంట్స్ తరపు నుంచి పిల్లలకి చిన్న గిఫ్ట్. మేధాంష్ నందన్కి వచ్చేసి గోల్డ్ చైన్ చేయించారు, రిష్కాకి వచ్చేసి కమ్మలు చేయించారనమాట. అవి ఇక్కడ వేస్తుంది చూడండి మా మమ్మీ. మేధాంష్కి అయితే అప్పుడే వేసాం కానీ రిష్కకు వేయలేదు, ఎందుకంటే కమ్మలు మళ్ళీ కమ్మలు కుట్టించాలి కదా, ఏడుస్తుంది కదా అని చెప్పేసి తర్వాత కుట్టిద్దామని చెప్పేసి అలా పక్కన పెట్టేశామన్నమాట. ఇంకా మా తమ్ముడు ఇక్కడ పుట్టెంటికలు తీస్తున్నాడు చూడండి, ఇదిగోండి అక్కడ వేస్తున్నాడు కట్ చేసినవి. మామతో ఫస్ట్ మూడు కత్తెరలు తీయిస్తారనమాట పిల్లలకి. ఇక్కడ మా సోను అదే పని చేస్తున్నాడు. ఫస్ట్ రిష్కకు హెయిర్ కట్ అయింది, ఆ తర్వాత మేధాంష్ నందన్కి చేశాము. రిష్క హెయిర్ కట్ సమయంలో మొబైల్ చూస్తుంది కాబట్టి అంత ఏడ్చలేదన్నమాట. బట్ మేధాంష్ నందన్ మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టాడు. హెయిర్ కట్ చేయడానికి ముందు ఫస్ట్ ఒక తమలపాకు ఉంటుంది కదా, ఆ తమలపాకును మడిచి కట్ చేపించారనమాట తల మీద. ఆ తర్వాత హెయిర్ కట్ చేయడం స్టార్ట్ చేశారు. మా తమ్ముడు హెయిర్ కట్ చేసి పక్కకి వెళ్ళిన తర్వాత మిగతా హెయిర్ తీసేయడానికి మంగళాయన వచ్చాడు. ఆయన హెయిర్ కట్ చేస్తున్నాడు ఇక్కడ. ఆ టైంలో మాత్రం రిష్క కొంచెం ఇబ్బంది పెట్టింది, వీడియోస్ చూస్తూ కూడా ఏడుస్తుంది అనమాట.
ఇంకా రిష్కాకి హెయిర్ కట్ అయిపోయిన వెంటనే మేధాన్స్కి స్టార్ట్ చేశారు. వాడు చూడండి కత్తెర పట్టుకోవడానికి పోతున్నాడు హెయిర్ కట్ చేస్తుంటే. ఇంకా ఆ తర్వాత చాలా భయపడ్డారనమాట, ఎందుకంటే వాడికి ఇంకా తల్లో పునిక ఉంది, దానికి ఏదన్నా తగులుతుందేమో అని చెప్పేసి నిదానంగా చేశారు హెయిర్ కట్. వాడికి మొబైల్ చూసే అలవాటు అది లేదు కాబట్టి చాలాసేపు ఏడ్చాడు. కొంచెం గ్యాప్ తీసుకుంటూ గ్యాప్ తీసుకుంటూ హెయిర్ కట్ అనేది చేసేశారు. ఎంటికలు ఇది డే వన్ కదా, సో పైన అంటే హెయిర్ నీట్గా తీసేయరనమాట, ఓకే పై పైన కట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ డే నీట్గా తీసేస్తారనమాట హెయిర్ మొత్తము, అప్పుడు గుండవుతుంది. మా తమ్ముడు వచ్చేసి అక్క రిషికని రీల్స్ చూస్తూ సైలెంట్గా ఉందక్క, లేదంటే ఏడ్చేది అని అంటే నాకు నమ్మబుద్ధి కాలేదు. అవునా అని అంటే ఆగక్క నీకు చూపిస్తాను, నేను వీడియో తీసుకొస్తాను అని చెప్పేసి వచ్చాడు. చూడండి నా రీల్స్ చూస్తూ తను సైలెంట్గా కూర్చుంది అనమాట. నాకు చాలా హ్యాపీ. ఇంకోటి వీడియో చూపించి అడిగామనుకో రిషికని ఇక్కడ ఎవరు అని చెప్తుంది ఖచ్చితంగా, మాసి మాసి ఇక్కడ అని చెప్పి చెప్తుంది. నాకు హ్యాపీగా ఉంటుంది. రిషిక రియాక్షన్ చూద్దాము, హెయిర్ కట్ చేశారు కదా ఏమన్నా అని చెప్పేసి నేను మిర్రర్ దగ్గరికి తీసుకెళ్ళాను చూపిద్దామని. చూపిస్తే అది అస్సలు నేను చెప్పేది ఏం పట్టించుకోవట్లేదు. నేను ఏది అడిగినా బా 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 అంటుంది. అంటే వాళ్ళ నాన్న దగ్గర పోవాలని చెప్పేసి కలవరిస్తుంది అనమాట వాళ్ళ నాన్న గురించి. ఇంకా హెయిర్ కట్ అయ్యే లోపల ఎయిట్ అయింది. ఆ తర్వాత ఇంకా అందరూ డిన్నర్కి కూర్చున్నారనమాట. ఇక్కడ డిన్నర్లోకి వచ్చేసి mutton curry, chicken curry, colour rice చేశారు. ఇంకా ఇటు సైడ్ లైటింగ్ లేదు, బట్ అటు సైడ్ లైటింగ్ ఉంది. ఇక్కడ ఇంతమంది భోజనం చేస్తున్నారు కదా, ఒకరితోనన్నా మాట్లాడి టేస్ట్ ఏ విధంగా ఉందో కనుక్కుందామని అలా ముందుకెళ్ళాను. ఒక అంకుల్ మాట్లాడారు, చూసేయండి ఏం మాట్లాడారు. హాయ్ హాయ్ చెప్పిన తర్వాత టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్తాడని నేను చూస్తాను. బట్ ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన హెయిర్ సెట్ చేసుకుంటున్నాడు, వీడియో తీస్తున్నాను అని చెప్పేసి. పిచ్చ కామెడీ అనిపించింది నాకు అప్పుడు. టేస్ట్ ఏం బాగుంది?
బాగుంది, బాగుంది, సూపర్.
ఏం బాగుంది?
ఏం బాగుంది? మా అన్నం తింటున్నాం, మా కర్ర ఉంది. కర్ర
Curry curry curry
ఏరపోతు ఏరపోతు ఏరపోతు.
Okay okay. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ బంతిలో నేను, మా తమ్ముడు, మా చెల్లెలు వాళ్ళందరూ కూర్చున్నాం అనమాట భోజనం చేయడానికి అని చెప్పేసి. ఇంకా నేను వచ్చేసి మటన్ కర్రీ కలర్ రైస్ వేయించుకున్నాను తినడానికి. నేను కూర్చున్న సైడ్ లైటింగ్ లేదనమాట. బట్ లైటింగ్ లేకపోయినప్పటికీ ఒకసారి తీద్దాము ఏ విధంగా వస్తుందో చూద్దామని చెప్పేసి షూట్ చేశాను. ఏదో రకంగా వచ్చింది. ఇంకా తర్వాత నేను టేస్ట్ చేశాను. మటన్ కర్రీ పర్లేదు, ఇంకా రైస్ కూడా బాగుంది. కానీ చికెన్ కర్రీ తింటే బాగుంది అనిపించింది. ఎందుకంటే మా మానసక చెప్పింది అనమాట, చికెన్ చాలా టేస్టీగా ఉంది, నీకు తగ్గట్టుందని. కానీ నేను ఏం చేశానంటే మటన్ తిందాంలే అని చెప్పేసి మటన్ వేయించుకున్నాను. మటన్తోనే క్లోజ్ చేసేసాను అనమాట డిన్నర్. ఇంకా ఒకసారి అమ్మవారి అలంకరణని చూసేయండి. అమ్మవారి ముందు ఉండే దీపం ఉంది కదా, ఆ దీపం స్టార్టింగ్ అంటే పూజ స్టార్ట్ అయిన నుంచి మళ్ళీ పూజ ఎండ్ అయ్యేంత వరకు అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇది అమ్మవారి అలంకరణ. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మా అమ్మమ్మ దగ్గరకు వచ్చేసాను.
ఎట్లుంది నాలత్తమ్మ?
ఎవరెవరు ఎంత తింటున్నారు అనిపిస్తుంది కదా.
లేదు లేదు, అడుగుతున్నా ఎట్లుంది టేస్ట్ అని. ఎట్టుందమ్మా? ఏం బాగుంది? ఏం తింటున్నావు నువ్వు? ఈమె మా అమ్మమ్మ.
ఇంకా అందరూ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఇంకా డ్యాన్సెస్ స్టార్ట్ చేశారనమాట. మా వాళ్ళు బంజారా డ్యాన్స్ వేస్తారు. ఇక్కడ అందరు వేస్తున్నారు చూడండి. ఇది ఎందుకు చేస్తున్నారు అని అంటే నార్మల్గా పుట్టెంటికలు తీయించిన తీయించినప్పుడు చేసిన దేవుళ్ళకి కానీ, మా అక్క వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు దేవుళ్ళు కానీ, ఆ దేవుళ్ళకి నైట్ మొత్తం మేల్కోవాలన్నమాట. సో అందుకోసమే ఇంకా దేవుళ్ళ పాటలు పాడుకుంటూ తర్వాత అందరు డ్యాన్స్ చేస్తూ కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉండే విధంగా ఇలా మేల్కొనడానికి ఇట్లా చేస్తూ ఉంటారు. ఇక్కడ రెడ్ శారీలో ఉంది కదా, తను వచ్చేసి మా అక్క వాళ్ళ అత్త అనమాట. మాకు అమ్మమ్మ కూడా అవుతుంది, అంటే మా అమ్మమ్మ వాళ్ళ సిస్టరు. సో ఇద్దరు సిస్టర్స్ కలిసి డ్యాన్స్ వేస్తున్నారు. చూడడానికి చూడ ముచ్చటగా ఉంది కదా. మా పెద్దక్కకి డ్యాన్స్ వచ్చు, బట్ తను ఎప్పుడూ వేసేది కాదు. బట్ నా ఫంక్షన్లో నేను డ్యాన్స్ వేయకపోతే ఎలా అని అని చెప్పేసి ముందుకు వచ్చింది చూడండి, డ్యాన్స్ వేస్తుంది. చాలా బాగా వేసింది మా అక్క. మేమే అనుకుంటాం కానీ, నేను మా చిన్నక్క బాగా డ్యాన్స్ వేస్తాం అనుకుంటాం కానీ, మాకు చిన్నగా ఉన్నప్పుడు మాకు స్టెప్స్ చూపించేది అనమాట. ఈ స్టెప్ ఇక్కడ వేస్తే బాగుంటుంది అలా అని చెప్పేసి. ఇప్పుడు తను అందరి ముందర వేస్తుంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, అదేవిధంగా ఆనందంగా కూడా ఉంది. వాళ్ళతో పాటు నేను కూడా వేస్తే బాగుంటుంది అనిపించేసి నేను కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కలిసి డ్యాన్స్ వేస్తున్నాను. నార్మల్గా నాకు గ్రూప్ డ్యాన్స్లు అంటే అంతగా రాదనమాట. బట్ వాళ్ళ మా అక్కతో పాటు వేద్దామన్న ఆలోచనతో నేను కూడా వెళ్ళేసి అక్కడ డ్యాన్స్ వేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అత్త, అదేవిధంగా మా అక్క వాళ్ళ ఆడపిల్ల, ఆడపిల్ల హస్బెండు, వాళ్ళ బంధువులు, మా పిన్ని, అదేవిధంగా మా మామ కూడా అక్కడ చేస్తున్నాడు డ్యాన్స్.
ఇంకా ఇలాగే డ్యాన్స్ వేస్తూ రెండు రెండున్నర వరకు అలాగే మేల్కొని ఉన్నామన్నమాట. అయితే నేను ఇక్కడ గ్రూప్ సాంగ్ వేస్తూ తర్వాత నేను సింగిల్ సాంగ్కి కూడా పర్ఫార్మెన్స్ ఇచ్చాను, మా బంజారా సాంగ్కి. ఆ సాంగ్ వచ్చేసి నేను షార్ట్స్లో పెడతాను, ఎందుకంటే ఇక్కడ ఆడియో ఇస్తే కాపీరైట్స్ పడతాయి అన్నమాట. ఆడియో ఇస్తేనే డ్యాన్స్కి లుక్ ఉంటుంది కాబట్టి నేను అది మాత్రం షార్ట్స్లో పెడతాను. ఇంకా ఆ తర్వాత నేను పోయి పడుకున్నాను అనమాట. ఇంకా ఇదండి వీడియో, పుట్టెంటికల వీడియో. ఇలా నైట్ నుంచి మార్నింగ్ వరకు అలాగే మేల్కొని ఉన్నారనమాట చాలామంది. నేనైతే వెళ్ళి పడుకున్నాను. ఇక్కడితో పుట్టెంటికల వీడియో కంప్లీట్ అయిపోయింది. అయితే మరుసటి రోజు మళ్ళీ మా తాతకు చేశారనమాట. ఆ వీడియో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేశామనేది నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది, అంటే నెక్స్ట్ వీక్ పోస్ట్ చేస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Bye friends.